రఘునాథపల్లి తెలంగాణ గ్రామ పంచాయతీ employees and worker union C I T U పిలుపు మేరకు ఈ నెల ఇరవై ఏడున హైదరాబాద్ పంచాయతీరాజ్ కమిషనర్ కార్యాలయం ముందు జరిగే ధర్నాను జయప్రదం చేయాలని తెలంగాణ గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ అండ్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర నాయకులు, సిఐటియు జిల్లా అధ్యక్షులు రాపర్తి రాజు గ్రామ పంచాయతీ కార్మికులకు పిలుపునిచ్చారు. జూలై తొమ్మిదిన జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో అన్ని రంగాల కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. సోమవారం రోజున రఘునాథపల్లి మండల గ్రామ పంచాయతీ కార్మికుల సమావేశం ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో ఉమ్మగోని రాజేష్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన తెలంగాణ గ్రామ పంచాయతీ ఎంప్లాయీస్ అండ్ వర్కర్ యూనియన్ రాష్ట్ర నాయకులు.
ఉమ్మగోని రాజేష్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశం సంబంధించినటువంటి గ్రామ పంచాయతీ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి మండలంలో కార్మికుల సమస్యలపైన చర్చించడం జరిగింది. ఈ నెల ఇరవై ఏడవ తేదీన రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు పంచాయతీరాజ్ కమిషనర్ కార్యాలయం ఎదుట రాష్ట్ర ప్రభుత్వం గ్రామ పంచాయతీ కార్మికులకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని, మల్టీపర్పస్ వర్కర్ విధానాన్ని రద్దు చేయాలని, గ్రామ పంచాయతీ కార్మికులకు వేతనాలు పెంచాలని, ఆన్లైన్లో నమోదు కానటువంటి గ్రామ పంచాయతీ కార్మికుల పేర్లను ఆన్లైన్లో నమోదు చేయాలని, ఇప్పటికే రెండు నెలలు మూడు నెలలు కొన్ని గ్రామ పంచాయతీలో నాలుగైదు నెలల నుండి కూడా వేతనాలు పెండింగ్లో ఉన్నాయి. వెంటనే పెండింగ్లో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికుల వేతనాలు వెంటనే చెల్లించాలని, ప్రతి నెల రెగ్యులర్గా గ్రీన్ ఛానల్ ద్వారా ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగానే గ్రామ పంచాయతీ కార్మికులకు రెగ్యులర్గా వేతనాలు చెల్లించాలని, ప్రమాద బీమా, ఇన్సూరెన్స్ తదితర డిమాండ్లన్నింటినీ సాధించుకోవడం కోసం ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం ఈ నెల ఇరవై ఏడవ తారీఖు రోజున హైదరాబాదు పంచాయతీరాజ్ శాఖ కమిషనర్ కార్యాలయం ఎదుట గ్రామ పంచాయతీ కార్మికుల ధర్నా ఉంటుంది. ఈ ధర్నా కార్యక్రమానికి జనగామ జిల్లాలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని, ఈ ధర్నాను విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ కార్మికులను కోరుతున్నాం. అట్లాగే జూలై తొమ్మిదో తేదీన కేంద్ర బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక చట్టాలను, నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ కేంద్ర కార్మిక సంఘాల పిలుపు మేరకు జూలై తొమ్మిదో తేదీన దేశవ్యాప్తంగా జరిగేటువంటి సార్వత్రిక సమ్మెలో భాగంగా రఘునాథ్పల్లి మండలంలో కూడా సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సమావేశం సందర్భంగా కోరడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈ సమస్యల పరిష్కారం కోసం జరిగే చలో హైదరాబాద్ ఇరవై ఏడో తారీఖున పెద్ద ఎత్తున తరలి రావాలని మరోసారి కోరుతూ గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, పరిష్కరించాలి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలను. వర్ధిల్లాలి గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి మల్టీపర్పస్ వర్కర్ విధానాన్ని, పెంచాలి గ్రామ పంచాయతీ కార్మికులకు వేతనాలను, పెంచాలి గ్రామ పంచాయతీ కార్మికులకు వేతనాలను.